హాయ్ అండి. ఈరోజు మీకు నేను మామిడికాయ నువ్వులు రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. రోటి పచ్చడి అన్నానని చెప్పి రోట్లో దంచుతున్నాను అనుకుంటారేమో, లేదండి మిక్సీలోనే వేసేస్తున్నాను. ఒకసారి చూడండి. దానికోసం మనం ముందుగా మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక వన్ గ్లాస్ తెల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. అది కూడా ద్వారగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎనిమిది నుంచి పది లోపు ఎండుమిరపకాయలు అయితే తీసుకుని అది కూడా ఫ్రై చేసుకోవాలి. అందులోనే జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ అయితే వేసుకోండి, చల్లనీళ్ళు అయితే అసలు వేసుకోవద్దు. అది వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఒకసారి ఒకసారి మిక్సీ పట్టి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఎందుకు గోరువెచ్చని నీళ్ళు అన్నానంటే కనుక మనం చల్లనీళ్ళు వేస్తే కనుక పచ్చడి అయితే నిల్వ అయితే ఉండదండి. అదే గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే కనుక ఒక టూ డేస్ వరకు నిల్వ అయితే ఉంటుంది. ఇప్పుడు అదే జార్లో మనం ఇందాక తెల్ల నువ్వులు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొన్ని కొంచెం వాటర్ కూడా వేసుకుని అది కూడా ఒక పేస్ట్లా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్న దాంట్లో ఇది కూడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పచ్చడితో మనం గనక రెండు ముద్దలు తింటే ఎంత బాగుంటుందో తెలుసా అండి. అలాగే ఈ పచ్చడి దోశల్లోకి, రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఇక్కడ ఉప్పు సరిపోలేదని చెప్పి వేసుకున్నాను. మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత ఒక మనం వేడివేడి అన్నంలో కలుపుకొని కనుక తింటే సూపర్ ఉంటుంది. And thanks for watching.